Hi, hello, welcome to V nine News special focus. ఆయన డిప్యూటీ సీఎం, రోజు జనంతో సంబంధం ఉండే శాఖ ఆయనే చూస్తున్నారు. సీఎం రివ్యూలకు టంచన్గా హాజరయ్యే ఆ మంత్రి గారు సొంత నియోజకవర్గం ప్రజలకు మాత్రము కనిపించడం లేదట. తప్పించుకు తిరుగుతున్న మంత్రి ఆళ్ళ నానిపై V nine news special focus. A P deputy C M అయ్యారు. వైద్య ఆరోగ్య శాఖ అంతా ఆయనే చూస్తున్నారు. కొన్ని రోజులుగా ఆయన నియోజకవర్గ ప్రజలకు కనిపించడం లేదట. మంత్రి కోసం ఆయన ఇంటి దగ్గర, ఆఫీస్ దగ్గర ఎదురు చూస్తున్న వాళ్లకు తీవ్ర నిరాశే మిగులుతోందట. ఒక్కసారి ఇంట్లో ఉండి కూడా జనాన్ని కలవడానికి మంత్రి ఇష్టపడటం లేదట. టైం అయినా సరే మంత్రిని కలవాల్సిందే, సమస్యలు చెప్పుకోవాల్సిందే అని ఎవరైనా పట్టుదలతో ఉంటే అమరావతి వెళ్ళమని చెబుతున్నారట మంత్రి సిబ్బంది. తీరా తీరా అక్కడికి వెళ్తే మంత్రి ఇక్కడ లేరని సింపుల్గా చెప్పేస్తున్నారట. మంత్రి ఇలా ఎందుకు జనాన్ని తప్పించుకు తిరుగుతున్నారో ఎవరికీ అర్థం కావడం లేదట.
ఏలూరులో మంత్రి చుట్టూ ఎప్పుడూ ఓ కోటరీ ఉంటుందట. ఎవరైనా సరే వారిని దాటితేనే మంత్రి గారిని కలవడ కలవగలరట. వాళ్లను సంతృప్తి పరచడమే ఇప్పుడు ఏలూరు జనానికి సమస్యగా మారిందట. రెండు వేల నాలుగులో మొదటిసారిగా ఏలూరు నుండి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు నాని. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు. వైఎస్ మరణం తర్వాత జగన్కు దగ్గరయ్యారు. జగన్ ఓదార్పు యాత్ర కూడా ఏలూరు నుంచే శ్రీకారం చుట్టారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓడిన ఆళ్ల నానిని ఎమ్మెల్సీ చేశారు జగన్. రెండు వేల పంతొమ్మిదిలో గెలుస్తూనే క్యాబినెట్లోకి తీసుకొని ఏకంగా డిప్యూటీ సీఎంను చేసేశారు జగన్. ఇన్నిసార్లు ఓడిన ఆళ్ల నాని జగన్ ఓదార్పు యాత్ర కూడా ఏలూరు నుంచే శ్రీకారం చుట్టారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓడిన ఆళ్ల నానిని ఎమ్మెల్సీని చేశారు జగన్. రెండు వేల పంతొమ్మిదిలో గెలుస్తూనే క్యాబినెట్లోకి తీసుకొని ఏకంగా డిప్యూటీ సీఎంను చేశారు జగన్. ఇన్నిసార్లు ఓడిన ఆళ్ల నాని జగ జనానికి దగ్గరగా ఉండకపోవడానికి కారణం మాత్రం ఎవరు చెప్ప. త్వరలో క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ జరుగుతుందనే ప్రచారం జరుగుతుంది. ఎలాగో మాజీ అవుతామని కదా అని ఇప్పటి నుంచే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారా అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు కొందరు. పెద్దగా కలుపుగోలుతనం లేని ఆళ్ల నాని తీరు ఏలూరు వాసులకు అంతుబట్టడం లేదు. జనంతో కలవమంటే కలవలేకపోయారు. చివరకు పార్టీ పిలుపు ఇచ్చిన జనాగ్రహ దీక్షలోనూ ఆళ్ల నాని కనిపించకపోవడంతో మంత్రి వ్యవహారంపై సీరియస్గా చర్చ జరుగుతోంది. ఇది ఇవాల్టి V nine news special focus. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం వి నైన్ న్యూస్.